Welcome to TJ 9 News.
ఈరోజు మా తెలుగు జనతాపార్టీ కేంద్ర కార్యాలయంలో పెదపూడి మండలానికి చెందిన రామేశం గ్రామానికి చెందిన వాసంశెట్టి నాగమణి గారు బీసీల్లో ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్తున్న మహిళ. ఈవిడికి ఈరోజు మా తెలుగు జనతాపార్టీ పెదపూడి మండలం బీసీ మహిళా సంఘం ప్రెసిడెంట్గా ఈరోజు ఈవిడ డిక్లేర్ చేయడం జరిగిందండి. ఈవిడ ఆధ్వర్యంలో మండలంలో, పెదపూడి మండలంలో ఎక్కడ ఏ విధమైన సమస్య వచ్చినా, ఎక్కడ ఏదైనా సరే, పేదల సమస్యలు ఎక్కడున్నా సరే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ పని అయ్యేలాగా చేయవలసిన బాధ్యత ఇవాళ వాసంశెట్టి నాగమణి గారికి అప్పగించడం జరిగిందండి. పెదపూడి మండలంలో అక్కడ విద్యలో కానీ, వైద్యంలో కానీ, అలాగే ప్రభుత్వ పథకాల్లో కానీ ఎక్కడ ఏ విధమైన అన్యాయం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి చేయవలసిన బాధ్యత ఈరోజు నాగమణి గారికి అప్పచెప్పడం జరిగిందండి. ఈవిడ ఆధ్వర్యంలో మండలంలో ప్రతి గ్రామంలో కూడా పార్టీని బలోపేతం చేసే బాధ్యత కూడా ప్రతి గ్రామం నుంచి మహిళా ప్రెసిడెంట్లు కానీ, ప్రతి గ్రామంలోని కూడా మండలం స్థాయిలో కూడా ఇవ్వాల్సిన పదవులన్నీ కూడా నియమించే బాధ్యత అయితే మాత్రం ఇవాళ వాసంశెట్టి నాగమణి గారికి అప్పచెప్పడం జరిగిందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. మా పార్టీ పేదల పార్టీ, పేదల సమస్యలు ఎక్కడున్నా సరే, ఎంత పెద్ద సమస్య అయినా సరే ముందుండి పోరాడే పార్టీ తెలుగు జనతాపార్టీ. ఈరోజు ఈ తెలుగు జనతా పార్టీలో ఈ నాగమణి గారు రావడం, మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈమెను గుర్తించవలసిన బాధ్యత ఉందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతాపార్టీ జాతీయ అధ్యక్షుడిని. అలాగే కరప మండలం ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ గారైన నడే వెంకటరమణ గారు కూడా ఈరోజు మన ముందున్నారు. భవిష్యత్తులో పార్టీని బలోపేతం చేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో కూడా మన సత్తా చాటడానికి పార్టీని డెవలప్మెంట్ చేయాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.